నమస్కారము. ఈరోజు మనం పెద్దలు చెప్పినటువంటి కొన్ని మంచి మాటలను విందాము. అవి సూక్తిముక్తావళి. నియంత్రణ లేని మనస్సు మనల్ని పతనమొందిస్తుంది. నిగ్రహంతో లక్ష్యం వైపు సాగిపోయే మనసు విజయ శిఖరాలను అధిరోహిస్తు అధిరోహింపచేస్తుంది. ఉపాయాన్ని ఆలోచించేటప్పుడే రాబోయే అపాయాన్ని కూడా అంచనా వేయాలి. ఎవరికైనా కేవలం డబ్బు ఉండగానే సరిపోదు, మంచి వ్యక్తిత్వం కూడా ఉంటేనే సమాజం గౌరవిస్తుంది. ఉదయం లేవగానే నిన్న చేసిన తప్పు గుర్తు చేసుకో, ఇక ఎప్పటికీ ఆ తప్పు పునరావృతం కాదు. సూర్యాస్తమయం వెనుక సూర్యోదయం ఉన్నట్లే ఓటమి వెనుక విజయము ఉంటుంది. ఏ మనిషినైనా అతని దుర్బుద్ధి మాత్రమే నాశనం చేస్తుంది, అంతేకాని అతని శత్రువులు కాదు. బలవంతుడికి బలహీనుడికి మధ్య జరిగే ఘర్షణలో ప్రేక్షకుడిలా ఉంటే తటస్థంగా ఉన్నట్లు కాదు, బలవంతుడి పక్షం వహించినట్లే. మనం గెలిచినప్పుడు జ్ఞాపకాలు మిగులుతాయి, ఓడినప్పుడు అనుభవాలు మిగులుతాయి. జీవితం ఒక ఆట లాంటిది. మనం ఆడుతూనే ఇతరుల మనసులను గెలిచే నేర్పును అలవరచుకోవాలి. ఇదే లోకం తీరు. కోపం మాటల్లో ఉండాలి, మనసులో కాదు. ప్రేమ మాటల్లోనే కాదు, మనసులోనూ ఉండాలి. ఆత్మలను పలికించేదే అసలైన భాష. ఆ విలువ కరువైపోతే అది కంఠశోష. తన ఆకలిని సహించుకునే తపోధనుడి శక్తి కన్నా ఇతరుల ఆకలి తీర్చే దానశీలి శక్తి మిన్న.